నమస్తే, welcome to NSTV News. ముందుగా ముఖ్యాంశాలు.
ముదోల్ మండల కేంద్రంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పులే మరియు సావిత్రిబాయి పులే జయంతి వేడుకలు, అలాగే విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ మాట్లాడుతూ పూలే దంపతుల సేవలను స్మరించుకున్నారు. అణగారిన వర్గాల విద్యను ఆయుధంగా మార్చిన పూలే దంపతుల సేవలను కొనియాడారు. ఇట్టి కార్యక్రమంలో ముదోల్ శాసనసభ్యులు రామారావు పటేల్ గారు, మాజీ జెడ్పీటీసీలు మరియు ఎంపీటీసీలు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ ముదోల్లో ఈ ప్రోగ్రాం జరపడం జరుగుతుంది. ఈ సభకు అధ్యక్షులుగా పోతన్న గారు, ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే శ్రీ రామారావు పటేల్ గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మాజీ సర్పంచులు, ఇక్కడ స్టేజ్ మీద చాలా పెద్దలు ఉన్నారు, అందరూ పోస్టన్న గారు, మరి ఇక్కడ సుఖ మాక ముందర ఇంకా చాలా తెలుగు పరులు, మంచి పెద్దలు అందరూ ఉన్నారు, అందరికీ నమస్కారం. మరి చాలా సబ్జెక్ట్ మీద మొత్తం మాట్లాడడం జరిగింది. అయినా మనకు జ్యోతిరావు పూలే గారి విషయంలో కొద్దిగా మాట్లాడవలసి వస్తుంది. జ్యోతిరావు పూలే గారు కానీ, శివాజీ మహారాజ్ కానీ, అంబేద్కర్ కానీ, ఇటువంటి పెద్దలకు మనం ఎందుకు గుర్తిస్తాం? మనం చూస్తాం, మన తాత తండ్రి పేరు చెప్పండి చెప్పలేం మనం. మన తాత దాకా తెలిసి ఉంటుంది అనుకుంటా అందరికీ. తాత తండ్రి పేరు, ఆయన తండ్రి పేరే చెప్పలేం మనం. అంటే దాని అర్థం ఏంటంటే, మరి వీళ్ళు ఎక్కడ ఏ కులంలో పుట్టినరు, ఎందుకు వీళ్ళ పేర్లు రావాల్సి వస్తుంది అంటే దానికి ఒక అర్థం ఉంది. వీళ్ళకి ఎన్నో సంవత్సరాలైనా మనం గుర్తు చేసుకుంటూ ఉంటామంటే వీళ్ళు చేసిన ఘనకార్యాలు, ఏ కులము మతము లేకుండా అందరికీ పనికొచ్చే విద్య. ఆ టైంలో ఈ పరిస్థితి లేదు, మనం చాలా హ్యాపీగా సుఖంగా ఉన్నాం. జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఉన్న కాలంలో ఇంటి బయట ఉండి ఏదైనా మాట్లాడటానికి అర్హత లేని పరిస్థితి. అప్పుడు మహిళల విషయం అయితే చదువు చెప్పడం అంటే చాలా ఘోరం. రకరకాల వాళ్ళకు ఆ టైంలో హింసించడం జరిగింది. ఆయనకు ఎన్నో ప్రాబ్లం చేయడం జరిగింది. ఎందుకు నువ్వు స్కూల్ ఇది చేస్తున్నావు, మహిళలకు ఎందుకు ఇది చేస్తున్నావు అని చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినా వాళ్ళు ధైర్యంగా భయపడకుండా ఆ టైంలో మహిళల కోసం బడుగు వర్గాల కోసము, బీసీల కోసం చాలా కష్టపడవలసి వచ్చింది. వాళ్ళ కష్టం వల్లనే ఈరోజు మనం చూస్తాం, IAS, IPS, IFS ఇట్లా మహిళలు చాలా చాలా పెద్ద పెద్ద పోస్టుల మీద ఉన్నారు. మన జిల్లాకి ఇప్పుడు ఎస్పీ కానీ కలెక్టర్ కానీ మహిళలే. అంటే ఆ సమయంలో వాళ్ళు చేసిన కృషి వల్లనే ఇప్పటి వరకు మనం ఇక్కడ మరి ఈ డెవలప్మెంట్ జరుగుతూ ఉన్నాయి అంటే వాళ్ళ ఆశీస్సులే. అయితే మనం చాలా ఆలోచించవలసిన విషయం, ఎడ్యుకేషన్ అంటే ఎంత ఇంపార్టెన్స్ అన్నది మనం చూస్తూ ఉన్నాం. చాలామంది పిల్ల ఇచ్చేది ఉంటే నీకు ఎంత ప్రాపర్టీ ఉన్నదని అడుగుతారు, కానీ చదువుకున్న వాళ్ళ విషయంలో నీకు ఎంత డిగ్రీ ఉన్నదని అడిగితే తప్పకుండా అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఒక కాలం ఉండే ఇంత భూమి ఉంటేనే పిల్ల ఇస్తాం, ఇంత ఇది ఉంటే, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఆయన ఏం చదువుతున్నాడు, ఏం జాబ్ చేస్తున్నాడు, అయితే అది జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పుణ్యమే మనకి ఈరోజు మనం ఇది చేస్తున్నామంటే. మరి అటువంటి సందర్భంలో మనం ఈరోజు మనం మరి ముదోల్లో, మరి ముదోల్లో అంటే ఇది ముదోలు నియోజకవర్గ హార్ట్, ముదోలు నియోజకవర్గం హార్ట్ ఇది. ఇక్కడ చాలా తెలివిపరులు, విద్యావంతులు, రకరకాల చాలా మంచి వాళ్ళు ఉన్నారు. మన ముదోలు వెనుకబడ్డది అట్లా అనటానికి లేదు, దాన్ని అందరం మనం కలిసికట్టుగా కలిసి చేయవలసి వస్తుంది. ఒక్కడి వల్ల ఎవరి వల్ల కాదు అది, అందరూ ఈ సహాయం కావాలి దానికి ఏదైనా చేయటానికి. అయినా ఎక్కడ పోయినా మనం ఏ నియోజకవర్గం అంటే ముదోలు అంటాం, ఏ డెవలప్ అయినా కానీ ముదోలు పేరు తీసుకుంటాం మనం. మరి అటువంటి మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఈ జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే ఉన్నది, ఇది ఉన్నది. రేపు రాబోయే అనుకుంటా శివాజీ మహారాజ్ సుఖ దగ్గర వచ్చినట్లు ఉన్నది. మరి అన్నీ ఇప్పుడు ఏ కులం మతం లేకుండా ఇటువంటి పెద్దలకు మనం గౌరవించవలసిందే. మనము అందరం కలిసికట్టుగా ఉండి ఇప్పుడు చాలా గ్రేట్ ఇది. ఇప్పుడు కమిటీ ఇంత తొందరలో ఇంత డబ్బులు జమ చేసి చేయడం అంటే చాలా గ్రేట్. ఆ కమిటీకి సుఖ నేను ధన్యవాదాలు చెప్తున్నా, శుభాకాంక్షలు చెప్తున్నా. మీరు మరి మీది ఒక ఎగ్జాంపుల్, మీకు చూసి ఇంకా ఎక్కడేమైనా చేయాలంటే అరే ముదోల్లో ఇట్లా చేస్తారైతే మనం ఎందుకు చేయలేదని ఒక ఉదాహరణగా మీరు మిగిలిపోయారని నేను చెప్తున్నా. ఈరోజు మనం ఇంకొకటి ఏంటంటే మార్కెట్ యార్డ్ సబ్ యార్డ్ విషయంలో నేను ఇప్పుడు మా దగ్గర 12 కోట్ల రూపాయల ఫండ్స్ ఉంటే దాంట్లోకి 8 కోట్ల 40 లక్షల రూపాయలు రాయడం జరిగింది. దాంట్లోకి వెళ్ళి ఈ ముదోల్ సబ్ యార్డ్ సుఖ ఉంది దాంట్లో. అయితే ఏముందంటే మినిస్టర్ గారు ఏం చెప్పారంటే ఇన్ని ఒకటేసారి పెట్టకుండా ఒక 4 పెట్టుండే అంటే సెకండ్ దాంట్లో పోయింది, అది సెకండ్ లిస్ట్లో పోయింది. ఆల్రెడీ మీరు చెప్పకముందే మేము పెట్టాం ఆల్రెడీ లిస్ట్. అయితే దాంట్లో చూడ ఒక 4 వర్క్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక 4 వర్క్స్ తప్పకుండా దాంట్లో మన లిస్ట్లో ముదోల్ది ఉంటాయి తప్పకుండా. ఎందుకంటే ముదోలు అంటే ఇప్పుడు మనకు మన అందరికీ ఒక నియోజకవర్గం మన అందరిది ఇది. మీరు చెప్పకుండా నేను చేసిన, ఎందుకంటే మాకు మరి చేయవలసిందే కదా మన బాధ్యత. కాబట్టి మనం దానికోసము పంపించడం జరిగింది. సెక్రటరియట్లో ఆల్రెడీ మినిస్టర్ గారి దగ్గర లిస్ట్ ఉంది, మనది పోయి ఉన్నది.
మళ్ళీ ఒకసారి మరి పటేల్ సాబ్ డిస్కస్ చేస్తే అన్నారు, మనం ఇది పెట్టబడతాని కంపల్సరీ చెప్పారు. అయినా సుగా చెప్పారు నాకు, ఇది ముదోలు కంపల్సరీ పెట్టబడతాని. అయితే ఆ రకం మనం పెట్టడం జరిగింది. దాన్ని వెంబడబడి మాది ఏముంటుందంటే.